వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాను.
Thank you thank you very much.
అయ్యగారు praise the lord. Sir, ముందుగా చెప్పండి, ఈనాడు ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ గారు 400 కోట్లు ఖర్చు పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. లాస్ట్ టైం సీఎం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో కూడా 125 అడుగుల స్టాచ్యూను, అంబేద్కర్ స్టాచ్యూను ఏర్పాటు చేశారు. దీనివల్ల దళితుల్లో ఏమైనా అభివృద్ధి కానీ మార్పు కానీ జరిగే అవకాశం ఉందంటారా? దేశానికి ఇది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది?
<laughs> ఇది దళితులను అమాయకుల కింద జమకట్టడం తప్ప ఇంకేమీ లేదు. అక్కడ సెంటర్లో బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ ఇంతకుముందు తెలంగాణలో ఉండినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం. వీళ్ళందరూ కూడా ఏంటంటే అసలు దేశంలో రాజకీయ నాయకులందరూ కూడా అంబేద్కర్ విగ్రహాలను పెట్టి నెలకొల్పేటటువంటి పని పెట్టుకున్నారు. అంబేద్కర్ భజన అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నారు. ఇదంతా ఎన్నికల ఎత్తుగడ. దళితులను మోసం చేసి వాళ్ళ ఓట్లు సంపాదించుకునే ఎత్తుగడ తప్ప ఇంకేమీ లేదు.
సార్
అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను తుంగలో తొక్కి, ఆయన రాసిచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని తుంగలో తొక్కేసి, అసలు ఎన్నికల ప్రణాళికనే మొత్తం భ్రష్టు పట్టించి, ఎన్నికల ప్రక్రియను, ప్రజాస్వామ్య ప్రక్రియని 100% పర్ఫెక్ట్గా భ్రష్టు పట్టించేసిన ఈ రాజకీయ పార్టీలు దళితులను అణిచివేస్తూ, బీసీలను అణిచివేస్తూ, మహిళలను కూడా వాళ్ళ మాన ప్రాణాలకు హామీ లేనటువంటి స్థితిలోకి నెట్టివేస్తూ వీళ్ళు ఆయన విగ్రహం పెట్టడం అది ఆత్మవంచన, పరవంచన కాకపోతే ఇంకేమున్నదండి.
సార్
మనకు కావాల్సింది విగ్రహాలు కాదు. విగ్రహాల్లో ఏముంది? విగ్రహం పెడితే ఇప్పుడు ప్రయోజనం ఏమైంది? దళితుల కమ్యూనిటీలో ఏ ఒక్క కుటుంబమైనా పైకి వచ్చారా? విగ్రహాలు పైకి వచ్చినాయి. ఒక్క దళిత కుటుంబమైనా బ్రతకలేని స్థితిలో నుండి ఒక మధ్యతరగతి స్థాయికి, మధ్యతరగతి స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎవరైనా వచ్చారా?
స్థాయి
ప్రాక్టికల్గా మన బ్రతుకులను బాగు చేయలేనప్పుడు, మనకి అభివృద్ధిని ఇవ్వలేనప్పుడు, మన సామాజిక అంతస్తు, మన యొక్క ఆదాయపు పరిమితులు ఇవన్నీ పెంచలేనప్పుడు, అన్నిటికంటే మించి సమాజంలో మనకు గౌరవాన్ని ఇవ్వలేనప్పుడు విగ్రహాలు ఏం చేసుకోవాలి?
ఇప్పటికి కూడా చూడండి, ఇప్పుడు రామాలయ కార్యక్రమానికి ద్రౌపది ముర్ము గారికి రాష్ట్రపతికి వాళ్ళు ఆహ్వానం ఇవ్వలేదు. ఎందుకంటే ఆమె ట్రైబల్ లేడీ కాబట్టి, అంటరాని ఆమె కాబట్టి. వాళ్ళ దృష్టికి ఆమె ఎందుకు అంటరాని ఆమె అవుతుంది? కాదు కదా. వాళ్ళ దృష్టిలో ఆమె ఒక కడజాతికి చెందిందని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి దేశ ప్రథమ పౌరురాలిని ఒక మహిళగా అవమానించారు, రాష్ట్రపతి పదవిని అవమానించారు, ఆమెను ఇన్వైట్ చేయడం లేదు.
అంటున్నాను.
ఇంత ద్వేషము, ఇంత చిన్న చూపు దళితుల మీద, ఎస్టీల మీద, బీసీల మీద పెట్టుకొని వీళ్ళు సమానత్వాన్ని కాంక్షించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలను పెడతా ఉన్నారు. పోటా పోటీల మీద విగ్రహం యొక్క ఎత్తు పెంచేస్తూ ఉన్నారు. అంటే మనల్ని చేస్తున్న మోసం యొక్క ఎత్తు కూడా పెరుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు దళితులు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎంత అణిచివేసినా, ఎంత మనల్ని అవమానించినా, మన అభివృద్ధిని ఎంతగా వీళ్ళు ఆటంకపరిచినా, మమ్మల్ని ఎంతనా తొక్కేసేయండి పర్వాలేదు, మా బాబాసాహెబ్ విగ్రహం పెట్టారు మాకంతే చాలు అనుకుంటారని అనుకోవాలని వాళ్ళ ఉద్దేశం. అంటే దళితులు ఇప్పుడు ఆలోచించుకోవాలి, మనల్ని ఇంత అవమానించి, ఇంత చిన్న చూపు చూసి అమాయకుల కింద, మనల్ని అజ్ఞానుల కింద జమ కడుతున్న ఈ పార్టీలకు మనం బుద్ధి చెప్పాలి అనే ఒక రోషం, పౌరుషం దళితులలో పుట్టాలి. అప్పుడే ఈ రాజకీయ నాయకులకు బుద్ధి వస్తుంది, దళితులు కూడా బాగుపడతారు, బాబాసాహెబ్ కల నెరవేరుతుంది. అంతేగాని విగ్రహాల వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు.
ఓకే. ఈ సంఘటనతోనైనా దళితులు ఏమైనా అర్థం చేసుకునే పరిస్థితి ఉందంటారా?
దళితులలోనే మనువాదం ఉన్నది. మొదటి నుంచి ఇండియా ప్రజాబంధు పార్టీ అధినేతగా నేను పెడుతున్న ఘోష అదే. మనువాదము నుండి దళితులను రక్షించడం కాదు, దళితులలోనే ఉన్న మనువాదాన్ని వాళ్ళలో నుంచి పారద్రోలాలి. అప్పటిదాకా వీళ్లకు ఉద్ధరణ అనేది జరగదు, వీళ్లకు ఒక జాగరణ, జాగృతి అనేది రాదు, మేల్కొలుపు రాదు. ఎందుకంటే దళితులలోని రెండు వర్గాలు, మాల సోదరులు, మాదిగ సోదరులు ఒకళ్ళనొకళ్ళు ఎందుకు ద్వేషించుకుంటారు, ఎందుకు దూరం ఉంటారు, ఎందుకు కలుపుకోరు, ఎందుకు వియ్యమందరు, నువ్వు వేరు నేను వేరని ఎందుకు అనుకుంటారు? ఇద్దరు ఒకే రకమైన వివక్షకు, అన్యాయానికి గురైనారు కదా.
ఇద్దరిని ఊరు బయటికి వెళ్ళగొట్టారు, అన్నయ్య తమ్ముడు. ఇద్దరం అంటరాని వాళ్ళు ఎంచబడి వేల సంవత్సరాలుగా మనం అవమానానికి గురయ్యాం. మనం మనం కలిసి ఉందాం, కలిసి ఈ అన్యాయాన్ని ఎదుర్కొందామని ఎందుకు అనుకోరు?
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఒక మాదిగతో కలుస్తానా అని మాల సోదరుడు అనుకుంటాడు, ఒక మాలాయంతో కలుస్తానా అని మాదిగ సోదరుడు అనుకుంటారు.
హ్మ్.
ఇది మనువాదం కాదా? మనం ఒకటే అని వీళ్ళిద్దరు అనుకోనప్పుడు మరి అగ్రవర్ణాలం అనే భ్రమలో బ్రతుకుతున్న వాళ్ళు ఎప్పుడు కలుస్తారు అందరితో?
హ్మ్. హ్మ్.
మనం ఈసడించబడ్డాము, అవమానించబడ్డాము అనుకున్న వాళ్ళే కలవలేనప్పుడు నేను బాగానే ఉన్నాను అనుకున్నవాడు ఎందుకు వచ్చి కలుస్తాడు?
హ్మ్. హ్మ్.
కనుక దేశానికి ఉన్న అసలు సమస్య మనువాదం కాదు, దళిత మనువాదం.
హ్మ్.
ఇండియా ప్రజాబంధు పార్టీ సిద్ధాంతమే ఇది.
హ్మ్.
మనువాదం దేశాన్ని నాశనం చేస్తుంది.
హ్మ్.
కానీ దేశాన్ని ఇప్పుడు బాగు చేయాలంటే మనం ఆ మనువాదాన్ని గురించి మాట్లాడితే ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
దళిత మనువాదాన్ని వెళ్ళగొట్టాలి.
హ్మ్.
నేను వేరు నువ్వు వేరు అనుకునే ఈ దళితుల ఆత్మవంచన, వాళ్ళ యొక్క భ్రమ, వాళ్ళ మూఢనమ్మకం, నువ్వు వేరు నేను వేరు అనే ఒక మూఢనమ్మకంలోంచి దళితుల్ని మనం ముందు విడిపించాలి.
హ్మ్. హ్మ్.
దళితుల్లో ఉండే మనువాదం, నువ్వు వేరు నేను వేరు అనుకునే ఆ అమాయకత్వం పోతే వీళ్ళు ఏక కుటుంబం అయితే ఒక ఓటు బ్యాంక్ తయారవుతుంది. 100కి 30 ఓట్లు వీళ్ళవే.
హ్మ్.
తర్వాత బీసీల్లో కొంతమందికి జ్ఞానోదయమైనా సగం మందికైనా వాళ్ళు 52 ఓట్లు 100కి ఉంటారు.
హ్మ్.
ఒక 20 ఓట్లు ఇటు వచ్చినా సరే ఈ 30, 20, 50 కనుక రాజ్యాధికారం వీళ్ళదే.
హ్మ్. హ్మ్.
ఇది కాన్షీరామ్ గారు కలలు కన్నటువంటి స్వర్ణ భారతం. ఇది మహాత్మా పూలే మొదలుకొని బాబాసాహెబ్ మొదలుకొని అందరూ సంస్కర్తలు కలలు కన్నటువంటి సమైక్య భారతం ఇది. కనుక ఎప్పుడైతే అసలు ముందు దళితులు తమలోని మనువాద భావాలను, ఈ విభజన మనస్తత్వాన్ని, నువ్వు వేరు నేను వేరు అనే మనస్తత్వాన్ని వదులుకుంటారో దేశానికి మంచి రోజులు రావడం మొదలవుతుంది.
హ్మ్.
అప్పటిదాకా కాదంతే. ఎవరెన్ని సిద్ధాంతాలు చెప్పినా, ఎన్ని పార్టీలు పెట్టినా ఈ దళితులు కలవనంత వరకు దేశానికి మంచి రోజులు రావు.
ఓకే. ఓకే. హ్మ్. పోనీ దేశవ్యాప్తంగా దళితులందరూ కలిసే ఆ సంఘటనను మనం ఎప్పుడు చూడొచ్చు అంటారు సార్?
ఏమో దానికి నేను జోస్యం చెప్పలేను, కానీ నా ప్రయత్నం అది, నేను ప్రారంభించిన ఉద్యమమే అది.
హ్మ్. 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 ఓకే సార్. ఇప్పుడు 22వ తారీఖు రోజు రామ